దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క దయ వలన, దేవుని యొక్క కృప వలన, దేవుని యొక్క ఆశీర్వాదం వలన మరలా మనము దేవుని సన్నిధానానికి వచ్చి ఉన్నాం. దేవుని సన్నిధిలో మొరపెట్టడానికి, దేవుని సన్నిధిలో విజ్ఞాపన చేయటానికి, దేవుని సన్నిధిలో ఆయన కృప పొందటానికి మరలా ఒకసారి మనము దేవుని సన్నిధానానికి వచ్చినందుకు దేవునికి స్తోత్రములు, మీ అందరికీ నా వందనములు చెప్తూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఉదయకాల సమయంలో కొద్ది ప్రార్థన చేసుకొని దేవుని యొక్క వర్తమానం విందాం. పరిశుద్ధుడమైన దేవ, పరలోకపు తండ్రి యేసురాజా, నీకు స్తుతులు స్తోత్రాలు చేయుచున్నాను ప్రభువా. ప్రతి నిత్యము నిన్ను స్తుతించడానికి మాకు యోగ్యతనిచ్చావు. ప్రతి నిత్యము నీ యొక్క స్తుతులు మరి నీకు అర్పించడానికి మాకు యోగ్యతనిచ్చి మమ్మల్ని నిలబెట్టి ఉన్నాను. వట్టి వారినైన మమ్మల్ని, మట్టి వారైన మమ్మల్ని, ధూళిలో వారు మమ్మల్ని నీ సన్నిధానంలో స్తుతించి మేము అడిగిన ప్రతి కోరికను తీరుస్తున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో ప్రభు, ఎంతోమంది కామెంట్ చేస్తున్నారు, వారి వారి సమస్యల నిమిత్తం కామెంట్ చేస్తున్నారు ఆయన. వారి కొరకు నేను నిత్యము ప్రార్థన చేయడానికి నీవు నాకు ఇచ్చిన కృపను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా ప్రభా. నేను చేసే ప్రార్థన ప్రతి ఒక్క గృహాన్ని ప్రభా మీరు దర్శించి ఆ గృహ ఆ గృహంలో ఉన్నటువంటి సమస్యలు మీరు తొలగించి వారి వారి సమస్యలను బట్టి వాళ్ళు కామెంట్ చేసి ఉన్నారు ప్రభా. అటు వారందరికీ మీ కృప, మీ ఆశీర్వాదం, మీ దయ వారిపై ఉన్నట్లు మీరు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల సమయంలో నాయన వినుతున్న ప్రతి ఒక్క కుటుంబాన్ని మీరు దర్శించండి. కుటుంబంలో ప్రతి సమస్యను తొలగించి ఆ కుటుంబము ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా, వెయ్యంతులుగా దినదినము దినదినము ఫలించున్నట్లుగా నీ కృప, నీ ఆశీర్వాదం వారిపై ఉంచమని ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి ఒక్క కుటుంబానికి నీ దూతను కాపుదల ఉంచి వారి వారి క్రియలను బట్టి, వారి వారి తలంపులను బట్టి, వారి వారి ఆలోచనలను బట్టి నీ యొక్క సహాయం అందించి వారికి మీరు తోడుగా ఉండి నిత్యం నీ ఆశీర్వాదం ఆ కుటుంబాలపైన, తన పిల్లలపైన, వాళ్ళ యొక్క పశువులపైన, సంపద పైన సమస్తం మీ ఆశీర్వాదం ఎల్లవేళ ఉండునట్లు మీరే మాకు తోడుగా ఉండి సహాయం చేయమని, మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందమని నా ప్రభువు నా రక్షకుడు యేసు నామమున ప్రార్థించైన నా తండ్రి, ఆమేన్. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు వర్తమానము మనిషి జీవితాలలో బాధలు ఎందుకు వస్తాయి అనే ఒక అంశం మీద నేను గమనిస్తూ ఉన్నా. గత రెండు రోజుల నుంచి చూస్తున్నా. ప్రతి మనిషి బాధపడుతూ ఉన్నాడు, ప్రతి మనిషి వేదన పడుతూ ఉన్నాడు, ప్రతి మనిషి దుఃఖిస్తూ ఉన్నాడు. ఈ బాధలన్నిటికీ కారణం ఏంటి అని నేను ఆలోచిస్తే యిర్మీయా గ్రంథంలో సారీ యోబు గ్రంథంలో ఐదు అధ్యాయము ఆరు ఏడు వచనాలు చూస్తే, శ్రమ ధూళిలోంచి పుట్టదు. చూడండి, యోబు గ్రంథము, యోబు ప్రవక్త రాస్తు యోబు భక్తుడు రాస్తున్నాడు, శ్రమంట ధూళిలో నుంచి పుట్టదు, బాధ భూమిలో నుంచి పుట్టదు, మొలవదు, నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమను అనుభవించుటకే పుట్టారంట. చూడండి, దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నరులు దేనికి పుట్టారంట? శ్రమలు అనుభవించటానికే పుట్టారంట. శ్రమలు అనుభవించాలా నరుడు? ఎందుకని అలా అంటున్నాడు అంటే, దేవుడు మరి సర్వశక్తుడు కదా, మన శ్రమలు మన శ్రమలను మోసేవాడు కదా, మన బాధలను మోసేవాడు కదా. చూడండి, మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారు మనం శ్రమలు పడుతున్నామని, మనము బాధపడుతున్నామని ఆయన శ్రమపడ్డాడు కలవరశిలు కలవరశిలులో. మనం ఏడుస్తున్నామని ఆయన దుఃఖిస్తున్నాడు. మనము కన్నీరు గార్చి అంగలారుస్తున్నామని తన భారమంతా భుజాల మీద వేసుకుని ఆయన మడుస్తూ బ్రతుకుతూ ఉన్నాడు. ఆనాడు యోబు మాటలకి ఈనాడు మన ప్రభు అయినటువంటి యేసు ప్రభు వారికి చేసినటువంటి పనికి చాలా గమనించాను నేను. మన శ్రమ ధూళిలో నుంచి పుట్టదంట, బాధ అనేది భూమిలో నుంచి మొలవదంట. నిప్పురవ్వలు పైకి ఎగురునట్లు, నిప్పురవ్వలు పైకి ఎగిరి అవి ఎగిసి పడుతున్నట్లుగా నరులను శ్రమ, నరు ప్రతి నరుడు శ్రమ అనుభవించడానికే పుట్టాడని చెప్పి యోబు ప్రవక్త అంటున్నాడు. చూడండి, ఒక స్త్రీ అంటది, సర్వశక్తుడు నాకు చాలా దుఃఖము కలిగించెను అని అంది. అదేంటండి, సర్వశక్తుడైన దేవుడు నాకు చాలా దుఃఖము కలిగించాడు అని చెప్పి అంది. అంటే ఆమె అంటున్న మాటలు నాకు అర్థం కావట్లేదు. సర్వశక్తుడు అంటుంది, దుఃఖం కలిగి. సర్వశక్తుడైన దేవుడు ఏ గృహములో ఉంటే ఆ ఇంట సకల సంపదలు ఉంటాయి. సర్వశక్తుడైన దేవుడు కృప ఎవరి మీదైతే ఉంటుందో ఆ ఇంట నిత్యము సుఖ సంతోషాలు, ఆనందంతో కూడినటువంటి ఇల్లు అయి ఉంటుంది. దేవుని యొక్క ఆశీర్వాదం ఏ కుటుంబం మీద ఉంటుందో ఆ కుటుంబంలో ప్రతి ఒక్కరు దినదినము దినదినము వర్ధిల్లుతారని చెప్పి బైబిల్ చెప్తుంది. మరి ఈ స్త్రీ ఏంటి అలా అంటుంది? సర్వశక్తుడు నాకు దుఃఖము కలిగించెను అంటుంది, రూతు గ్రంథములు అంటుంది. అదేంటండి, ఒక్కసారి ఇప్పుడు మనిషి జీవితం కొద్ది దినాలు, కొద్ది దినాలైనా మనం సంతోషంగా బ్రతకాలని దేవుని యొక్క కృప, దేవుని యొక్క ప్రణాళిక. మనిషి జీవితము సూర్యుని అనుకున్నంత అంటే ఆయుష్ మనుషులకు ఉండదు, చంద్రుడికి ఉన్నంత. ఇప్పుడు సూర్యుడు చూడండి, సూర్యుడు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి ఉండను అంటున్నారు, చంద్రుడు ఎన్నో కోట్ల సంవత్సరాల నుంచి ఉంటున్నారు. సపోజ్ వృక్షాలు వందలు వేల సంవత్సరాల నుంచి వృక్షాలు ఉన్నాయి. కానీ మనిషి జీవితము, మనిషి ఆయుస్సు కొద్దినే. అందుకే బైబిల్లో ఒక మాట అంటారు, విలాప వాక్యాలు ముప్పై మూడు ముప్పై ఒక వచనంలో, ప్రభువు సర్వకాలము విడనాడడు, ఆయన బాధ పెట్టడు, ఆయన కృప అధికము గనుక ఆయన ఎప్పుడు మనల్ని దీవిస్తాడంటాడు. చూడు, మనకుండే కొద్ది కాలంలో, మనం ఉండే బ్రతికే నాలుగు దినాల్లో ఆయన కృప మన మీద ఉంటుంది. మనకి వృక్షాలకు ఉన్నట్టుగా, సూర్యచంద్రులకు ఉన్నట్టుగా ఆయుష్ ఎక్కువ ఉండదు. మనకు ఉండేది ఎనభై ఐదు సంవత్సరాలు అధికమైన వంద సంవత్సరాలు, ఇంకా అధికమైన నూట ఇరవై సంవత్సరాలు. ఈ కొద్ది రోజుల్లో చూడండి, ప్రతి తండ్రి చెడ్డవాడైనా తండ్రి చెడ్డవాడైనా తన పిల్లల కొరకు మంచి ఆస్తులు ఇవ్వాలి, మంచి అంతస్తులు ఇవ్వాలి, మంచి పొలాలు ఇవ్వాలి, మంచి యొక్క సంపదలు కూర్చాలని చెప్పి ఆలోచిస్తాడు ప్రతి మానవుడు. కానీ మన తండ్రిని, సర్వశక్తుడైన మన తండ్రి, సర్వశక్తుడైనటువంటి దేవుడు మన తండ్రి, ఆయన ప్రణాళిక మన మీద ఎలా ఉంటుంది? మరి ఈ మనిషి ఎలా అంటుంది? సర్వశక్తుడైన దేవుడు నాకు దుఃఖము పుట్టించెను. చూడండి, కీర్తన గ్రంథంలో అంటాడు, నీ పాపాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు కాబట్టి నువ్వు అనుభవిస్తున్నావు. గమనించారు. ఇప్పుడు నయోమి చిన్న పాపం చేసింది కనుక తన గ్రామం అంతా కరువు వచ్చింది. ఆమె ఇంటికి ఒక్కదానికి రాలా, గ్రామం అంతా కరువు వచ్చి కరువుతో అల్లాడుతూ అల్లాడుతూ ఉంటే నయోమి అప్పుడు అంటుంది, సర్వశక్తుడైన దేవుడు నాకు దుఃఖము కలిగించు కనుక ఈ రోజు నుంచి నా పేరు నయోమి కాదు, నా పేరు మారా, నా పేరు చేదు, నా పేరు దుఃఖం, నా పేరు వేదన. ఏంటండి బైబిల్ ఏం చెప్తుంది? సర్వశక్తుడైన దేవుడు నీ ఇంట్లో ఉంటే సకల సంపదలు ఉంటాయి. సర్వశక్తుడు దేవుడు కృప నీకుంటే కరువులో కూడా సమృద్ధి నువ్వు చూస్తావు. ఆయన యొక్క కృప నీలో ఉంటే కరువు దేశమంతా కరువుతో అల్లాడిస్తున్న నీ ఇంట ఆశీర్వాదము, ఆశీర్వదించబడినటువంటి ప్రతి వస్తువు అభివృద్ధి చెందుతూ ఉంది. దేశమంతా అలమలలాడిపోతూ ఉంది ఆహారాని కోసం, నీ ఇంట్లో సమృద్ధిగా ఆహారం ఉంటుంది. దేశము ఆర్థిక ఇబ్బందులు నలిగిపోతుంటారు, కానీ నీవెప్పుడు ఆరోగ్యంగాను ఆర్థిక బలంగా పుంజుకొని ఉంటావు. చూడండి, నువ్వు ఆరాధించే దేవుడు సర్వశక్తి కలిగిన దేవుడు. నువ్వు ఆరాధించే దేవుడు మహోన్నతమైన దేవుడు, కృప కలిగిన దేవుడు. ఆ దేవుడిని పట్టుకొని ఆ స్త్రీ అంటది, సర్వశక్తి కలిగిన దేవుడు, సర్వశక్తివంతుడైనటువంటి దేవుడు నన్ను దుఃఖము పుట్టించిన కారణం ఏంటి? అందుకే కీర్తన గ్రంథము నూట ఏడవ వచనంలో, నీ పాపాన్ని నువ్వే కొని తెచ్చుకున్నావు కాబట్టి నువ్వు అనిపిస్తున్నావు, దానికి నేను బాధ్యుని కాదు. చూడండి, మనము మనం బ్రతికేది కొద్ది కాలమే కానీ బాధలు విపరీతం అంట బైబిల్లో చెప్తూ నేను ఆ మాట చూసి చాలా బాగా అసలు నేనే ఆశ్చర్యపోయా. మనిషి బతికేదేమో కొద్ది కాలము, వాడు బ్రతికిన కొద్ది దినాల్లోనే బాధలు వెయ్యి సంవత్సరాల కంటే విపరీతమైన బాధలు పొందుతాడంట. అప్పుడు ప్రభువా, ఇంత బాధలు నాకు అవసరమా అని అనుకున్నా.